ఒక్క తెలంగాణ సాయుధ పోరాట కాలంలోనే పదివేల మంది అమరులైతే ఆనాటి నుంచి ఈనాటి వరకు జరిగినటువంటి పోరాటాలలో దాదాపు ఐదు వేలకు పైచిలుకు మాటే అయినేమో అంతమంది అమరత్వం పొందినటువంటిది వాస్తవం ఇక్కడ జరిగినటువంటిది. ఈ తెలుగు నేలన పుట్టి పెరిగి విశ్వమానవులై ఎంతోమంది నేల రాలిపోతున్నటువంటి సందర్భం. అనేక మంది విప్లవకారులను రాజ్యం ఏ రకంగా పొట్టన పెట్టుకుంటుందో మనమంతా చూస్తూనే ఉన్నాం. ఇప్పటికీ ఇంకా ఎక్కడెక్కడ ఏం జరగబోతుందో అనేటువంటి ఒక ఆవేదన అందరి మనసుల్లోనూ ఉంది. అదే శాంతమ్మ. శాంతమ్మ అంటే ఒక తల్లి, శాంతమ్మ అంటే ఈ దేశం, శాంతమ్మ అంటే ప్రజలకు శాంతి కలగాలని కోరుకునేటువంటి ఒక శాంతి సందేశం. ఆ శాంతమ్మ సమరగాథనే ఈ పాట. ఈ పాట ఆవిష్కరణ ఈరోజు ఈ సభలో జరపాలని, అందుకోసమే బదనకల్ అమరులలో ఒకరైనటువంటి కామ్రేడ్ రియాజ్తో పాటు కామ్రేడ్ పెద్ది యాదగిరి అలియాస్ రాజు, ఆ కామ్రేడ్ రాజు యొక్క తల్లి పెద్ది పిచ్చమ్మ ఇక్కడికి రావడం జరిగింది. ఆ అమ్మ చేత ఈ పాట ఆవిష్కరించుకోబోతున్నాం. ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు హరగోపాల్ సార్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ శాంతమ్మ సమరగాథ అనేటువంటి పాటను ఇప్పుడు రాజు తల్లి, కామ్రేడ్ రాజు తల్లి, బదనకల్ అమరులలో ఒకరైనటువంటి కామ్రేడ్ రాజు తల్లి అమ్మ పెద్ది పిచ్చమ్మ గారితో రమ్మ ఆవిష్కరించండి. అందరూ ఒకసారి నిలబడి.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్ బదనకల్లు అమర వీరులకు. జై కామ్రేడ్ రియాజ్ అన్న, జై కామ్రేడ్ పెద్ది రాజు, జై కామ్రేడ్ విజయ్ అన్న, జై కామ్రేడ్ గౌతమ్. జోహార్ అమర వీరులకు. జై కామ్రేడ్ నంబాల కేశవరావు, జై కామ్రేడ్ రామకృష్ణ, జై కామ్రేడ్ సుధాకర్ అన్న, జై కామ్రేడ్ గణేష్ అన్న. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. జోహార్ అమర వీరులకు. నక్సల్బరి ముద్దు బిడ్డ ఎగిరేసిన ఎర్ర జెండా ఒరేయ్ కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి, జై కామ్రేడ్ చంద్ర పుల్లారెడ్డి, జై కామ్రేడ్ కొట్ల రామనరసయ్య, జై కామ్రేడ్ నీలం రామచంద్రయ్య, జై కామ్రేడ్ రంగవల్లెక్క. జోహార్ అమర వీరులకు. సాక్షిరెడ్డికి లాల్ సలాం, జంపాలన్నకి లాల్ సలాం, వీరన్నకి లాల్ సలాం, చాందు పాషకి లాల్ సలాం, భూపతన్నకి లాల్ సలాం, సుభాష్ అన్నకి లాల్ సలాం, సంజీవ్ అన్నకి లాల్ సలాం, మంగన్నకి లాల్ సలాం, మంగళంకన్నకు లాల్ సలాం, మూసా అన్నకి లాల్ సలాం. జోహార్ అమర వీరులకు, జోహార్ బదనకల్లు అమర వీరులకు. వర్ధిల్లాలి విప్లవకారుల ఐక్యత.
పోరాడదాం రాజ్య హింసకు వ్యతిరేకంగా, పోరాడదాం ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా, పోరాడదాం ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా, పోరాడదాం వనరుల విధ్వంసానికి వ్యతిరేకంగా, పోరాడదాం వనరుల విధ్వంసానికి వ్యతిరేకంగా. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
భారత విప్లవోద్యమంలో అసువులు బాసిన అమర వీరులకు, భారత విప్లవోద్యమంలో అసువులు బాసిన అమర వీరులకు వర్ధిల్లాలి నూతన ప్రజాస్వామిక విప్లవం.
కర్రెగుట్ట అమరులకు, కర్రెగుట్ట అమరులకు.
సరే, కామ్రేడ్స్ స్మారక కమిటీ తరపున వచ్చిన అన్నలకు అక్కలకు అభినందనలు తెలియజేస్తూ, భూమి భుక్తి విముక్తి కోసం పోరాటం చేసిన బదనకల్ అమరవీరులను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పొట్టన పెట్టుకొని ఇరవై సంవత్సరాలు ఇవాళకి నిండినాయి. అట్లా అనేక మంది అమరులను పట్టుకొని తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండడానికి ఇల్లు కావాలని పోరాటం చేసిన అన్నలను అక్కలను ఏ గవర్నమెంట్ అయినా, కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, టీఆర్ఎస్ అయినా, అని ఉన్నటువంటి తెలుగుదేశం గవర్నమెంట్ అయినా పట్టుకొని కాల్చి చంపుతుండ్రు తప్ప నిజమైన ఎన్కౌంటర్లు చాలా తక్కువ. ఎన్నో ఒకటి జరుగుతాయి, అందులో వాళ్ళు కూడా గాయమవుతాయి. కానీ ఎక్కువ మట్టుకు మాత్రం మన అన్నలను పట్టుకపోయి చంపినటువంటి చరిత్ర ఈ పార్టీలకు ఉన్నది. కనీసం మనం అనడ మన హక్కులు మనం అడిగితేనే మనం చంపుతున్నారు. మరి ఈనాడు వాళ్ళు అనేక మంది పాలకులు ఎన్నో నేరాలు ఘోరాలు చేస్తున్నారు, హత్యలు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తుర్రు. వాళ్ళను మాత్రం పట్టుకునే అర్హత ఈ పోలీసు వాళ్ళకి కానీ ఈ చట్టాలకు కానీ లేదు. వాళ్ళని మాత్రం కప్పిపుచ్చుకొని వస్తుర్రు. మనము మన హక్కులు అడిగితే మాత్రము మన అన్నలను మన అక్కలను చంపేస్తుండ్రు, అది ఎన్కౌంటర్గా చిత్రీకరిస్తుర్రు. ఇలాంటి వాళ్ళ గురి ఇలాంటి చట్టాలను మనమే ఓట్లేసి ఎన్నుకొని వాళ్ళను గద్దెన కూర్చోబెడుతున్నాం. కాబట్టి మనం కూడా ఇక్కడికి వచ్చిన అక్కలైనా అన్నలైనా ఇప్పుడు నల్లగుట్టకు కూడా మన హక్కుల కోసం పోరాడి ఆదివాసీ వాళ్ళను అనేక మందిని మొన్న ఇరవై ఎనిమిది మందిని చంపారు. దానికి అందరం మనం సంఘటితంగా అన్ని ఏ పార్టీ అనే అనుకుంటా మనం ప్రజలందరి కోసమే వాళ్ళు పోరాటాలు చేస్తున్నాం కాబట్టి ప్రజలందరి కోసం మన హక్కుల కోసమే అడుగుతున్నాం కాబట్టి వాళ్ళని చంపుతున్నప్పుడు మనందరం సంఘటితమైనప్పుడు ఈ చట్టాలను రేపు మన ముందు కూడా వస్తారు. ఇక ఇక రెండు మూడు నెలలు అయితే అయ్యా అని పుచ్చపడుకోనికి వచ్చినట్టు ఓట్లకు వస్తారు. ఇప్పుడేమో అట్లా వచ్చి మళ్ళా మన సమస్యలు అడిగితేనే మనల్ని చంపేస్తారు. కాబట్టి మనందరం కూడా ఆలోచించవలసిన అవసరము చాలా ఉంది. అన్నలు అక్కలు మీరు మనందరం కూడా ఎప్పటికైనా సంఘటితంగా పోరాటాలు చేసినప్పుడే మనం ముందుకు పోయినప్పుడే మనం విజయం సాధించుకుంటాము. అన్నలంటే ఎక్కడనో కాదు, మన సమస్య ద్వారానే అన్నలం ఉంటాము, మన హక్కుల కోసమే అన్నలం అవుతాము. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించవలసిన అవసరం. ఇక్కడికి వచ్చిన అన్నలం అక్కలం కూడా అందరము పోరాటానికి సిద్ధమై మన ద్వారా ఇంకా అనేక మందిని తయారు చేసుకున్నప్పుడే ఈ చట్టాలను మనం నిలదీయగలుగుతాం, మన హక్కులు అడుక్కోగలుగుతామని నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి హరగోపాల్ సార్ మాట్లాడవలసిందిగా.